మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Bollywood స్టార్ హీరోయిన్ Deepika Padukone గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. Bollywood లో ఎన్నో సినిమాలలో నటించి హీరోయిన్ గా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును ఏర్పరుచుకుంది దీపిక. ఇకపోతే Deepika Padukone హీరోయిన్ గా నటించిన తాజా చిత్రం కల్కి. Nag Ashwin దర్శకత్వం వహించిన ఈ సినిమాలో Prabhas హీరోగా నటించిన విషయానికి తెలిసిందే. ఈ సినిమా ఈ నెల 27న విడుదల కానుంది. కాగా గత కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో Deepika Padukone కల్కి సినిమా ప్రమోషన్స్ కి రాదేమో అని చాలామంది సందేహం వ్యక్తం చేశారు. Deepika Padukone కల్కి షూటింగ్ పూర్తి కాగానే ఆమె ప్రెగ్నెంట్ అయింది. దాంతో కల్కి ప్రమోషన్స్ కి రాకపోవచ్చని ప్రచారం గట్టిగానే జరిగింది. కల్కి బుజ్జి కార్ రివీల్ ఈవెంట్ కి దీపికా హైదరాబాద్ రాలేదు. సో ఆమె ఇక కల్కి ప్రమోషన్స్ లో పాల్గొనదు అనుకుంటున్నారు. కానీ Deepika Padukone అందరి అనుమానాల్ని పటాపంచలు చేసేసింది. ముంబైలో జరిగిన కల్కి ఈవెంట్ లో Deepika Padukone హాజరైంది. అది కూడా బేబీ బంప్ తో దీపికా కల్కి ప్రమోషన్స్ కి రావడం, Prabhas ని కల్కి చిత్ర దర్శకుడు నాగిని పొగడడం Prabhas అభిమానులని విపరీతంగా ఆకట్టుకుంది. Prabhas ఫ్యాన్స్ అయితే దీపికా డెడికేషన్ కి ఫిదా అవుతున్నారు. ఆమె ప్రెగ్నెంట్ అయినా బేబీ బంప్ తో ఇబ్బంది పడుతున్నా చాలా యాక్టివ్ గా కల్కి ప్రమోషన్స్ కి రావడం పట్ల చాలామంది దీపికా పై రెస్పెక్ట్ పెరిగింది అంటున్నారు. అంత డెడికేషన్ ఉంది కాబట్టే ఆమె టాప్ హీరోయిన్ అయింది అంటూ ప్రశంసిస్తున్నారు. ప్రస్తుతం ఇదే వార్త సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.